మంచం మీద భోజనం చేయటం వల్ల అజీర్ణం ఎక్కువగా తలెత్తుతుంది. ఆహారం సరిగా జీర్ణం కాకపోవడం రోజంతా బద్ధకంగా అనిపిస్తుంది. ఇది మరింత జీర్ణ సమస్యలను కలిగిస్తుంది. ఈ అలవాటు వల్ల యాసిడ్ రిఫ్లక్స్, అజీర్ణం వంటి సమస్యలు కనిపిస్తాయి. మంచంపై కూర్చుని భోజనం చేస్తున్నారా? ఎంత పెద్ద తప్పు చేస్తున్నారో తెలుసుకోండి. చాలా మందికి నిద్రపోయే మంచం మీద కూర్చుని భోజనం చేయడం అలవాటు ఉంటుంది. అన్నం నుంచి బిర్యానీ వరకు ఏదైనా బెడ్పైనే తినేతిస్తుంటారు. కాని ఇలా మంచం మీద తినడం మహా చెడ్డ అలవాటు అంటున్నారు నిపుణులు. చాలా ఇళ్లలో స్థలం లేకపోవడంతో వల్ల మంచంపై కూర్చొని భోజనం చేస్తుంటారు. ఇల్లు ఎరుకుగా ఉండటం వల్ల మంచం వేసిన తర్వాత నేలపై కూర్చోవడానికి స్థలముండదు. అలాంటప్పుడు వారు చెరుతిండి. చాలా మందికి నిద్రపోయే మంచం మీద కూర్చుని భోజనం చేయడం అలవాటు ఉంటుంది. అన్నం నుంచి బిర్యానీ వరకు ఏదైనా బెడ్పైనే తినేతిస్తుంటారు. కాని ఇలా మంచం మీద తినడం మహా చెడ్డ అలవాటు అంటున్నారు నిపుణులు. చాలా ఇళ్లలో స్థలం లేకపోవడంతో వల్ల మంచంపై కూర్చుని భోజనం చేస్తుంటారు. ఇల్లు ఎరుకుగా ఉండటం వల్ల మంచం వేసిన తర్వాత నేలపై కూర్చోవడానికి స్థలముండదు. అలాంటప్పుడు వారు చెరుతిండి నుంచి అన్నం వరకు మంచంపై కూర్చునే తింటారు. ఈ విధమైన అలవాటు మన దేశంలో పలు చోట్ల కనిపిస్తుంది. ఇది చాలా అనారోగ్యకరమైన అలవాటట. ఇది శరీర ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందని అంటున్నారు నిపుణులు. అంతేకాకుండా అనేక సంక్లిష్ట వ్యాధుల ప్రమాదాన్ని కూడా పెంచుతుందని చెబుతున్నారు. మంచం మీద భోజనం చేయడం ఎందుకు హానికరం? మంచం మీద భోజనం చేయటం వల్ల అజీర్ణం ఎక్కువగా తలెత్తుతుంది. ఆహారం సరిగా జీర్ణం కాకపోవడం రోజంతా బద్ధకంగా అనిపిస్తుంది. ఇది మరింత జీర్ణ సమస్యలను కలిగిస్తుంది. ఈ అలవాటు వల్ల యాసిడ్ రిఫ్లక్స్, అజీర్ణం వంటి సమస్యలు కనిపిస్తాయి. అందుకే ఎప్పుడూ కుర్చీలో నిటారుగా కూర్చుని తినాలి. లేదంటే నేలపై నిటారుగా కూర్చుని తింటే ఈ సమస్య తలెత్తదు. ఇది పేగులకు మేలు చేస్తుంది. మంచం మీద భోజనం చేస్తున్నప్పుడు చాలామంది టీవీ లేదా ఫోన్ వైపు చూస్తూ తింటారు. దీనితో ఏం తింటున్నారు, ఎంత తింటున్నారు అనే దానిపై నియంత్రణ ఉండదు. ఫలితంగా కొందరు ఎక్కువ ఆహారం తీసుకుంటే మరికొందరు తక్కువ తింటారు. చాలా కాలంగా అలాంటి అలవాటు మీకు కూడా ఉంటే అది శరీరంపై ప్రభావం చూపుతుంది. ఊబకాయం ప్రమాదం పెంచుతుంది. మంచం మీద కూర్చుని తినడం వల్ల ఆహారం మంచంపై పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనిని సరిగ్గా శుభ్రం చేయకుండా పడుకుంటే అసౌకర్యంగా అనిపిస్తుంది. మురిగా ఉన్న లేదా అపరిశుభ్రంగా ఉన్న మంచంపై పడుకోవడం వల్ల స్కిన్ ఇన్ఫెక్షన్ సమస్యలు వస్తాయి. పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నప్పుడే మంచి నిద్ర వస్తుంది. కాబట్టి బెడ్ను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అనారోగ్యకరమైన వాతావరణంలో అలెర్జీ సమస్యలు ఎక్కువగా కనిపిస్తాయి. అపరిశుభ్ర వాతావరణం ఆహారాన్ని కలుషితం చేస్తుంది. ఇంట్లో పరిశుభ్రతను కాపాడుకోవడం, సరైన ఆహారపు అలవాట్లు కలిగే ఉండటం చాలా ముఖ్యం. ఇది మనసుకు మంచి అనుభూతిని కలిగిస్తుంది. దీనివల్ల మానసిక, శారీరక ఆరోగ్యం రెండూ మెరుగుపడతాయి. జీవన విధానం సరిగా లేకుంటే వ్యాధులు చుట్టుముడతాయి. కాబట్టి భోజనం చేసేందుకు.
ఎప్పుడు కుర్చీ టేబుల్ మీద కూర్చుని తినడం మంచిది. ఇందులో భోజనం చేసేటప్పుడు భంగిమ సరిగ్గా ఉండడంతో పాటు ఆహారం జీర్ణం కావడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇల్లు శుభ్రంగా ఉంటేనే నిద్ర సరిగ్గా పడుతుంది. సబ్స్క్రైబ్ ఫోర్ ఇన్ఫర్మాటోన్. మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదంటున్నారు జ్యోతిష్య నిపుణులు. కొంతమంది టీవీ చూస్తూ తింటారు. కొంతమంది మంచం మీద కూర్చుని తింటారు. శక్తి కోసం భోజనం చేసి తీరాలి. కాని భోజనం చేసేటప్పుడు జాగ్రమంచం మీద కూర్చుని భోజనం చేయకూడదంటున్నారు జ్యోతిష్య నిపుణులు. కొంతమంది టీవీ చూస్తూ తింటారు. కొంతమంది మంచం మీద కూర్చుని తింటారు. శక్తి కోసం భోజనం చేసి తీరాలి. కాని భోజనం చేసేటప్పుడు జాగ్రత్త వహించాలని జ్యోతిష్య నిపుణులు చెబుతారు. మంచం మీద పిల్లలకు తినిపిస్తుంటారు. పిల్లలు కాని పెద్దలు కాని మంచం మీద కూర్చుని భోజనం తింటే తిన్న తిండి మంచం కోళ్లకు పడుతుందని మన పెద్దలు చెబుతుంటారు. అంటే తిన్నందువల్ల వచ్చే శక్తి ఒంటికి అతకదని దాని అర్థం. భోజనం మంచం మీద తింటే అది రోగాలకు కారణమవుతుందట. అంతేకాదు భార్యాభర్తల మధ్య గొడవలకు దారితీస్తుందట. కుటుంబంలో మనశ్శాంతి పూర్తిగా కరవవుతుందట. భోజనం చేసేటప్పుడు దేవుడిని ప్రార్థించాలట. మన దేహం దేవాలయం, మన ఆత్మ భగవత్ స్వరూపం అని భావిస్తున్నాం కాబట్టి ఆ దేహానికి శాంతి చేకూరడానికి తినేటప్పుడు ఖచ్చితంగా ఒక పద్ధతిలో భోజనం చేయాలని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు.